ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే ప్రారంభమవుతుంది. ఈ చిన్న గ్రామంలో ఒక చిన్న బాలుడి పెద్ద కలలు మొదలయ్యాయి. అతని పేరు అనీష్. గ్రామంలో ఉన్న స్కూల్ చిన్నదే. పుస్తకాలు సరిపోవు, కుర్చీలు లేవు, కొన్నిసార్లు టీచర్లు కూడా రారు. అయినా అనీష్ ప్రతిరోజూ ఉదయం తొందరగా లేచి రెండు కిలోమీటర్లు నడిచి స్కూల్కు వెళ్తుండేవాడు.
పేదరికం అతని ఇంటి అతిథిలా ఉండేది. తండ్రి రోజూ కష్టపడి పనిచేసేవాడు. అలసట ఉన్నా తన కొడుకు భవిష్యత్తు కోసం చిరునవ్వు మాత్రం విడిచిపెట్టేవాడు.
బిడ్డా, పరిస్థితులు మనల్ని భయపెట్టడానికి వస్తాయి, కానీ మనం ధైర్యంగా నువ్వు తప్పకుండా సాధిస్తావు.
అమ్మ మాటలు అతనికి బలం. ఆ మాటలు అతని హృదయంలో దీపంలా వెలిగాయి. ఇంట్లో కరెంటు లేకపోయినా వీధి దీపం అతని గురువైంది. చలిలోనూ అలసటలోనూ అతని కళ్లలో ఒక్కటే ఉంది, ఆశ.
కొత్త ప్రదేశం, కొంచెం భయం ఉంది. కానీ నా కష్టాలు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాయి. ఇక వెనక్కి తిరిగే ప్రశ్నే లేదు. ఒకప్పుడు నేను వీధి దీపంగా చదివాను. ఈ వేజు మన దోష్టపడితే జీవితంలో సాక్ష్యంగా. నాకు పుస్తకాలు దారి చూపించాయి. ఇప్పుడు నేను ఇంకొద్ది దారి చూపాలి, ఈ చిన్నపిల్లల కలల కోసం. చిన్న అడుగైనా వేయండి, ఒకరోజు అదే మీ గమ్యానికి తీసుకెళ్తుంది.
నీ పరిస్థితులు ఎలా ఉన్నా, నీ సంకల్పం పెద్దదైతే నీ కథ కూడా ఒకరోజు ఇంకొకరికి ప్రేరణ అవుతుంది.